శ్రీ రాయసం వెంకట శివుడు గారి ఆత్మచరిత్రం 15వ భాగం 21/12/23. కీళ్ల వాతం గురించి చెప్తున్నారు. నేను రేలంగి నుండి డిసెంబర్ 31 పొద్దున్నే బయలుదేరి కాలినడకన మధ్యాహ్నంగా కట్టుంగ చేరా. ఆ రోజు కటిస్థలం కొప్పిగా ఉండినా అది లెక్క చెయ్యాలి. ఆ గ్రామంలో మా అత్తమామలు, వాళ్ళ కుమారుడు కుమార్తెలు ఉన్నారు. బావమరితో ముందటి సంగతులు ఆలోచిస్తూ జనవరి 1, 2 తేదీల్లో నేను అక్కడ ఉన్నా. ఈ సంవత్సరమైనా నేను ఎల్టీ పరీక్షలో గెలుపొందితే నాకు ఇష్టం లేని న్యాయవాది వృత్తిలో ప్రవేశించటానికై న్యాయశాస్త్ర పరీక్ష చదువ నా ఉద్దేశమని చెప్పా. ఇది అతడు ఒప్పుకున్నాడు కూడా. భర్తతో, భార్యతో, బావమరులతో పడవ మీద బయలుదేరి 3వ తేదీకి రాజమండ్రి చేరా. మా తండ్రి అదివరకే వచ్చారు. స్నానం చేసేటప్పుడు నా కుడికాలి మోకాలి మీద కొంచెం వాపు కనపడి అక్కడ కొంత నొప్పిగా కూడా ఉంది. అది లెక్క చేయకే నా పనుల మీద నేను పట్టణంలో తిరిగా. మర్నాటి సాయంకాలానికి నాకు ఇంకా బాగా జ్వరం సోకి నా మోకాలి కీలు పొంగి అడుగు తీసి అడుగు వేయలేని స్థితికి వచ్చి రాత్రి ఎంతో బాధపడ్డా. మర్నాడు రంగనాయకులు గారు వచ్చి ఇది కీళ్లవాతం కాదని చెప్పి వాపు మీద రాయటానికి కర్పూర తైలం పంపారు. దానివల్ల లాభం లేకుండా పోయి అత్తిలిలోని భూముల దస్తావేజు వ్రాసి ఆ వ్యవహారం పూర్తి పరిచేదాకా మా నాయన్ను పెద్ద తమ్ముడు ఆ సాయంకాలమే పడవ మీద వెళ్ళిపోయారు. నాకు శరీరంలో ఎలాగైనా ఒకటి రెండులో నేను అత్తిలి తప్పక వచ్చి అక్కడ పనిపైన తిరిగి ఇంటికి వస్తానని చెప్పా. అలాగే అన్నారు వాడు. మూలుగుతూనే ఆ రోజు నేను జనానా పత్రికకు వ్యాసాలు రాశా. రాత్రంతా మోకాలిపోటు చెప్పనలవి కాకుండా ఉంది. మర్నాడు నాయుడు గారిచ్చిన మందు మింగా కానీ అదే ఉపశమనం ఇవ్వాల. ఆ రోజు కూడా పత్రికకు రాస్తూనే ఉన్నా. 7వ తేదీ వ్యాధి ముదిరిపోయి తమ్ముడు కృష్ణయ్యచే పత్రికకు వ్యాసాలు పంచి ఆ కాగితాలు అచ్చులకై బెజవాడ పంపా. ఇప్పుడు నేను నడవటం అటుంచి సరిగా నిలవటం కూడా కష్టమైపోయింది. ఈ దురవస్థలో నేను అత్తిలి రాలేనని మా తండ్రికి తమ్ముడికి తెలిపి త్వరగా వాళ్ళనే రాజమండ్రి తీసుకురమ్మని కృష్ణయ్యని పంపా. ఇంటిలో నాకు మందులు మాకులు ఇచ్చడానికి సహాయపడిన వాడు సూర్యనారాయణ ఒక్కడే. అయినా అతనికి ఇనప కాళ్ళు. పగలనక రాత్రనక అతడు నా మందుల కోసం తిరగటమే సరిపోయింది.
రాత్రులు కాలిపోటు ఎక్కువై నేను తీవ్ర బాధ పొందేటప్పుడు హాస్యపు పలుకులు మాట్లాడుతూ మా చిన్న తమ్ముడు నాకు దగ్గర కూర్చునేవాడు. లోకువ అగ్గు ఆడి నేనతడు తిట్టు కొడుతూ రోగం మీద కసి దాన్ని చిన్నవాడి మీద తీర్చుకుంటూ ఉండేవాడు. తీవ్ర వేదనకు నేను తాళలేనప్పుడు అతడు నాకు పెర్రీ డేవిస్ని పెయిన్ కిల్లర్ తెచ్చిపోయితుండటం వల్ల పెర్రీ డేవిస్ అనే నామమిడి తమ్ముడిని నిరసంతో పిలుస్తూ ఉండేవాడు. వేదనా భరాన్ని నేను ఆడే దూషణోక్తులకు వాడేమాత్రం కోపం లేకుండా నా పిచ్చి పలుకలు కాగితాల మీద ఎక్కించి చదివి నాకు నవ్వు తెప్పిస్తూ ఉండే. అందుమూలంగా నాకు కొంత బాధ ఉపశమనం కూడా కలిగేది. తీవ్ర వేదనకు లోనైన నాకు పగలు రాత్రి ఒకటే అయిపోయింది. ఎన్ని రోజులకు తండ్రి తమ్ముడు అత్తే నుండి కొన్ని రోజులు రాల చాలా కాలం. చివరికి 11 జనవరి సాయంకాలానికి అందరూ వచ్చి కొద్ది రోజుల్లో తాను న్యాయవాది పరీక్షకు పోవాల్సి ఉందని నా రోగ ఉపశమనానికై తమ్ముడు వెంకట్రామయ్య ఎంతో ప్రయత్నించారు. అంత వైద్యం మార్చేశారు. డిస్ట్రిక్ట్ సర్జన్ గారు పార్కీస్ దొర వద్ద మా తమ్ముడు నాకు మందు తెచ్చారు. అది కూడా నాకేం పెద్దగా పనిచేయాల. ఆ రోజుల్లో ముఖ్యంగా రాత్రులలో నరకలోకంలో ఉన్నట్లుగా అనిపించేది. ఆ బాధలో భగవంతుని ప్రసక్తే నా మనసుకు గోచరించేది కాదు. అంతేగాక నేను ఆయనకు మరుపు వచ్చానేమో అని భావిస్తాను. వివేకం తెచ్చుకొని కొంచెం ఆలోచించినప్పుడు మాత్రం విసుగు పొందకుండా అహర్నిశం నా కోసం పరిశ్రమించే మా మాతా సతుల మూర్తులందే దేవుని అవ్యాజ ప్రేమ కళవు కింద నాకు కనపడి. మా తమ్ముడప్పుడు నన్ను పరీక్షించడానికి 14వ తేదీ 24వ తారీఖు జనవరిని డాక్టర్ సార్కీస్ మా ఇంటికి తీసుకొచ్చి ఆయన నన్నేమి అడగకుండా గోప్య అంగ పరీక్ష చేసి రుగ్మత సుఖవ్యాధులచే సంక్రమించలేదని నిర్ధారణ చేసి మంచి మందిస్తానని నన్ను వదిలారు. నా వేదనా ప్రకోపం మా పర్ణ కుటీరవాసుల రహస్యాన్ని కనిపెట్టిన నా సహృదయుడు మేము ఏమి చేయబులాని సంతోషకంగా కైకొరకయ్యే వెళ్ళిపోయారు. కొద్ది రోజుల్లో బెజవాడ పాఠశాల తీస్తారంటే ఓపెన్. అక్కడ నాకు బదులుగా బోధకుడిగా ఉండి పనిచేయటానికై మా బావమరిది వెంకటరత్నానికి కబురు పంపి అతడు 15వ తేదీన వచ్చి పరీక్షాపత్రాలు దిద్దటంలో నాకు తోడ్పడి 17వ తారీఖు బెజవాడకు వెళ్ళిపోయారు. ఆనాటి వడ్లు పట్టుకొని మా తండ్రి రాజమండ్రి వచ్చారు. ఆ మర్నాడు రాజమండ్రిలో మా ఇంటికి దగ్గరలో ఉండే 70-80 పూరిళ్లు తగలబడ్డాయి. మా కుటీరం కూడా పరశురామ ప్రీతి అవుతుందని భయపడ్డా. వేదనతో ఉండి ప్రాణాలు వేపి చేత నేను కేకలు వేయగా తమ్ముడు కృష్ణయ్య వచ్చి నా భార్య నన్ను ఒక బండిలో కూర్చోబెట్టి ఎద్దులేని ఆ బండిని తామే లాగి మా తోడలి ఇంటికి చేర్చారు.
24వ తేదీ వరకు నా వ్యాధి తగ్గక, ముఖ్యంగా రాత్రులలో మహా ఎక్కువై పీడిస్తుంది. కంటి మీద రెప్పలేదు. భార్య నా మంచం దగ్గర కనిపెట్టుకుని దినచర్యలు చేస్తూ, తల్లి నా కోసం అమిత శ్రమ. వాళ్ళ అవస్థ తలుచుకుంటూ నా వ్యసనం మరింత వ్యర్థమవుతుంది, దుర్భరం. ఎట్టకేలకు 24 తేదీ గోడ పట్టుకొని కొన్ని అంగాలు వేసి ఆ రాత్రి నాకు బాధ లేదు. దీనికై నీ దైవాన్ని నమస్కరించి కొద్ది రోజుల్లో నేను బెజవాడకు వెంకట్రాయ పరీక్షకు మద్రాసు పోవాలి కనుక భూములమ్మాయి పని మా తండ్రికి అప్పగించి ఆయన పేరిట మేమిద్దరం పౌరః పటని అంటారు, పౌరాష్ట్రనామా రాసిచ్చి కాలంతరం కావు. అనంతం గారు ఈ సమయంలో బెజవాడ వదిలి వేరే ఉద్యోగానికి పోతున్నా అని రాయటంతో మేము బెజవాడ బయలుదేరటానికి సిద్ధమయ్యి. అలాంటి స్థితిలో సోదరులు తండ్రులను విడిచిపోవటానికి నాకు బాధ. ఎట్టకేలకు 29 జనవరి పొద్దున సార్యా సమేతంగా బెజవాడ బయలుదేరి మద్రాసు పోవాల్సిన తమ్ముడు వెంకట్రామయ్య రంగనాయకుడు నాడిగారి వద్ద పెద్ద కుమారుడు నారాయణ స్వామి మాతో వచ్చి నాకెంత సహాయం చేశారు. గోదావరి అవతలి ఒడ్డున రైలు బండిలో కూర్చొని మధ్యాహ్నానికి మేము బెజవాడ చేరామంట. బ్రిడ్జి పడలేదప్పుడు. తొదకు విజయం. గత 3 సంవత్సరాల నుండి బెజవాడలో క్రైస్తవ పాఠశాలకు ధన్వాడ అనంతంగా ప్రథమ ఉపాధ్యాయులుగా ఉన్నారు. ఆయన సజ్జనులు, అనుభవశాలులు. వారి మీద నాకు అమిత భక్తి, గౌరవం. వారి ఎడల వారికి నా ఎడల వారికి అపూర్వమైన విశ్వాస వాత్సల్యాలు. ఇప్పుడు ఆయన క్రైస్తవ మత సంఘం వారి బైబిల్ ఆంధ్రానువాదం సరిచూసే సంఘంలో సభ్యుడిగా నియమించబడడం చేత సకుటుంబంగా బళ్ళారి వెళ్ళిపోయారు. అలాంటి ఉత్తమ మిత్రుని విడిచి నాకు, నా వారి సతీతలకాని సౌభాగ్యవతమ్మ గారిని విడిచి నా భార్యకు ఈ ప్రదేశంలో నివసించడం మొదట కొంచెం దుర్భరమనిపించి, బోధకులు విద్యార్థులు కోరటం చేత అందరూ అనంతం గారికి ఇవ్వాల్సిన విజ్ఞాపన పత్రాన్ని నేనే సిద్ధపరిచా. పాఠశాలకు కొత్త అధికారి అయిన టానర్ దొర విశాల హృదయంలాగా కనబడ్డాడు. అప్పుడు ఫిబ్రవరి 1వ తేదీన పాఠశాల భవనంలో జరిగిన బహిరంగ సభలో అనంతం గారి విజ్ఞాపనా పత్రాన్ని, అంటే వీడ్కోలు సందేశాన్ని చదివా. నూతన ప్రథమ ఉపాధ్యాయుడు లాలా బాలముకుందదాసు నాకంటే వయస్సులో, బోధనలో కూడా అనుభవంలో చిన్నవాడు. బావమరిది వెంకటరత్నం ప్రథమ శాస్త్ర పరీక్షలో, తమ్ముడు కృష్ణమూర్తి అనంతం గారి ప్రథమ పుత్రుడు రామచంద్రరావు పరీక్షలోనూ గెలుపొందారని విని చాలా సంతోషపడ్డా. వెంకటరత్నం పట్ట పరీక్షకు డిగ్రీకి, కృష్ణమూర్తి ఎఫ్ఏ పరీక్షకు పంపడానికి రాజమండ్రి కళాశాలలో చేరారు.
కనకరాజు వెంకటరామయ్య గారు ఫిబ్రవరి 3వ తారీఖు మద్రాసు నుండి వచ్చారు. మర్నాడు హిందూ మతం యొక్క భవిష్యత్తును గురించి కనకరాజు బెజవాడలో ఉపన్యాసం చేశారు. ఆ రోజున హిందూ మత దివ్య జ్ఞాన సమాజాల గురించి సద్భావం తెలిపిన సభను సమకూర్చిన నాకు చాలా సంతోష కోపం కలిగింది. ఆ రెండు స్థలాలను దేశానికి దేశమైన నేను కొనకూడదని గురువర్యుల వీరేశలింగంగా గారులే నేను కూడా ఆ కాలంలో నమ్మా. మా పాఠశాల నూతన అధికారైన ట్యానర్ దొరకు నాకు అంతగా మనస్సు కలాల. నేను చెప్పే పాఠాల్లో నాకు అనిష్టమైన మార్పు కలిగించాలని ఆయన ఉద్దేశం. ఆయనకు సలహాదారు గోటేటి సాంబమూర్తి. ఇప్పుడు ఇంకొక ఉదంతం కూడా జరిగింది. ఏదో పని మీద ట్యానర్ దొర బందరు వెళ్ళినప్పుడు ఎల్టీ పరీక్ష ప్రథమ భాగ ఫలితాలు చేశారు. వెంకటరత్నం నాయుడు బాలముకుందదాసులో కృతార్థులయ్యారు. ప్రథమ భాగ పరీక్ష అవసానం తెలిసిన వెంటనే రెండవ భాగానికి పరీక్ష జరగటం సంప్రదాయం. అందువల్ల దొరతో చెప్పకయే దాసువు నేను మద్రాసు వెళ్ళిపోయాం. దీనికై మా ఇద్దరి మీద దొరగారికి కోపోద్రేకం కలిగిందని నాకు తెలుసు. నా అధాయక కృతజ్ఞానికి అధికారి నిర్హేతుకంగా కలిగిన ఆగ్రహానికి నేనేం లెక్క చేయాల్సిన పని. ఈసారి మద్రాసులో నాకు ఆతిథ్యం ఇచ్చిన వాడు భూపతిరాజు వెంకటపతి రాజు. వీరు మిత్రుడు సాంబశివరావు ఒక బసలోనే ఉండి న్యాయవాద పరీక్షకు చదివారు. నా పరీక్ష పచ్చయ్యప్ప కళాశాలలో జరిగింది. సైదాపేటలోని నా పూర్వ గురువులు వైద్యనాథయ్యర్ గారు నా పరీక్షాధికారి అని ముందుగా ప్రకటింపబడిన చివరకు స్కాట్ దొరగారు నన్ను పరీక్షించారు. నేను క్రమంగానే బోధించా, కానీ నా బోధనా సమయంలో స్కాటు వైద్యనాథయ్య గారు ఒక చోట కూడి నన్ను గురించి, నాకును వీరేశలింగం గారికి గల సంబంధ బాంధవ్యాల గురించి గుసగుసలాడుతున్నారు. నా బోధన సంగతి మరిచిపోయినట్లే ఉన్నారు. పరీక్ష తరువాత నేను స్కాట్ ద్వారా బసకుపోయి నాకు వారితో గల చలువు చేత నా పరీక్ష పర్యవసానం ఏమిటి అన్న. ఆయన మౌన ముద్రలో ఉన్నారు. ఈ మారు కూడా నేను ఈ పరీక్ష తప్పితే నేను బోధక వృత్తిని విరమించి న్యాయవాద పరీక్షకు చదవాల్సి వస్తుందని స్కాట్ దొరతో చెప్పేసి ఆయన ఊకొట్టుతూ సమాధానం ఇవ్వల. నేను వృత్తి మార్చుకోవటమే నాకు మేలేమో అని కూడా స్కాట్ మహాశయుడు అన్నాడే కానీ పరీక్షా ఫలితాన్ని గురించి బొత్తిగా ప్రస్తావించరు. వీరి ధోరణి బట్టి నాకు మళ్ళీ పరీక్షలో డింకా కొట్టిందని నిర్ధారణ చేసుకుని ఖిన్నుడే. నా విజయం నిశ్చయమని రాజుగారు మాత్రం ఓదార్పు పలి. మద్రాసు ఎన్టీ పరీక్షా ఫలితాలు విని మళ్ళీ అక్కడి నుండి కదలటం నాకు ఆచారమయ్యింది. కానీ 2-3 రోజుల్లోనే నిలిచినా ఆ పరీక్ష పర్యవసానం తేలకుండటం చేత బెజవాడ వచ్చేశాను. ట్యానర్ దొరకు నా ఎడ అధురభిప్రాయమని ఇదివరకే చెప్పా. ఇన్ని ఏండ్ల నుండి నేను బోధించే గణిత శాస్త్రం ఇంకొక ఉపాధ్యాయుడికిచ్చి నారుకు వేరొక పాఠం అప్పగించారు. ఈ మార్పులు నాకు కలిగే అవమానంకై ఉద్యోగం సాధించి వెళ్ళిపోతానని చెప్పి వేయటానికి సిద్ధపడ్డా. ఎన్నాళ్ళు వేచి ఉండినా నా పరీక్ష ఫలితం కలగదు. మిత్రుల విజయ వార్తలు మాత్రం వినవస్తూనే ఉన్నాయి. దీన్ని బట్టి మళ్ళా తప్పానని నిర్ధారణ చేసుకో. పరిస్థితులు ఎలా ఉన్నా తమ పాఠశాల విడిచిపోతా పోయేదనని టానర్తో చెప్పి వేయగా 4వ మార్చిన నేను ప్రయత్నించాను. కానీ అలా చేయటం నాకు అవకాశం కలగదు. ఆ రాత్రి నాకు కంటికి నిద్రలేదు. ఆ కరువు కాలంలో మాట పట్టింపుకై మళ్ళా పరీక్ష తప్పితే నేను ఉద్యోగ విసర్జన చేసి కుటుంబ పరిపోషణ చేసుకోగలనా అని రాత్రంతా ఆలోచన. అలా చేయకపోతే నేను పరాభవం పొందటం స్పష్టమే కదా. ఎలాగో అలా నేను మద్రాసు వెళ్ళి బిఎల్ పరీక్ష చదివి కంటక సదృశమైన న్యాయవాది వృత్తి అవలంబి సంసార సాగరం ఈదాలి అని నిర్ణయం. నా నిర్ధారం ఈనాడు పాఠశాలాధికారికి చెప్పి వేయాలని మార్చి 5వ తేదీ ఉదయంలో విద్యాశాలకు పోవుతూ మార్గమధ్యంలో తపాలా కచేరీలోని కట్టె అడుగిడితే అట్టే అంటే అలా జవాన్ నా చేత 2 జాబులు పెట్టారు. మిత్రులు వెంకటరత్న నాయుడు గారి యొక్క గురువు వెంకటరత్నం గారి యొక్క అభివందనలు అందులో ఉన్నాయి. ఈ క్లిష్ట పరిస్థితుల్లో వారు నన్ను అభినందించడం కారణమేమని సందేహంతో జాబులు చదువుకొనగా పరీక్షలో నేను జయం పొందినంటే పాస్ అయినట్టుగా ఉంది. మరు నిమిషం ఒక దివ్య దృశ్యం నాకు కనపడింది. దైవం ఒకప్పుడు మన కనులకు అంధకారం కప్పుతాడని నేను గ్రహించి ఆనందపరవశ. ఈసారి నేను ట్యానర్ దొర బెదిరింపులు లెక్క చేయక్కర్లేదు. మర్నాడు పొద్దున నేను కొండ ఎక్కి దొరను చూసినప్పుడు నా వేతనాభివృద్ధి విషయం క్లార్కు దొరకు రాస్తానని, కాలక్రమ పట్టికలోని నా పని గురించి మార్పు మాత్రం స్థిరమని ఆయన చెప్పారు. ఈ అవజ్ఞకు నేను వడబడి ఉంటాంటే ఉద్యోగ వదిలేసి వేరొక చోటికి వెళ్ళిపోతానని దొరతో నేనంత గట్టిగా చెప్పివేశా. పర్యవసానం నేను అలా చేయవల్లని చెప్పి దొర తన పరమార్పునే రద్దు చేసుకున్నాను. ప్రత్యక్ష భగవత్ సందర్శనం. నా భార్య గర్భ సంబంధమైన వ్యాధికి లోను అవటం చేత గుంటూరులో స్త్రీల కోసం ఇటీవల వైద్యాలయం అంటే కాలేజీ, మెడికల్ కాలేజీ స్థాపించడం జరుగుతోందని కుగ్లర్ దరసానికి మాను ఈమెను చూపింపనించి గుంటూరు వెళ్ళా. మొన్న నాతో మద్రాసు నుంచి ప్రయాణం చేసి బాలానే ఇప్పుడే ఎల్పీ పరీక్షలు గుంటూరులో సంస్కృత పాఠశాలలో అధ్యాపకులుగా ఉన్న చావలి సూర్యప్రకాశరావు గారి ఇంట బస చేశాం.